మంగళగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం MSS భవన్ లో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విజయవాడ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కేశినేని చిన్ని హాజరయ్యారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున పొన్నూరులో జరగబోయే రా కదలిరా చంద్రబాబు నాయుడు బహిరంగ సభకు ఏర్పాట్లను సమీక్షించారు.
రేపు జరగబోయే రా కదలిరా బహిరంగ సభను జయప్రదం చేయడానికి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి కేశినేని చిన్న పలు సలహాలు సూచనలు స్వీకరించారు. మంగళగిరి నియోజకవర్గంలో నుంచి ఇరవై ఐదు వేల మంది హాజరయ్యేలాగా ప్రణాళికలు రూపొందించామని, సకల సదుపాయాలు కల్పిస్తూ అన్ని జాగ్రత్తలతో కార్యకర్తలను సభా ప్రాంగణానికి తీసుకుని వెళ్లి తీసుకుని రాగలమని ఆయన హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు జరిగిన అన్ని బహిరంగ సభల కన్నా ధీటుగా ప్రతిష్టాత్మకంగా ఈ సభను విజయవంతం చేసి తీరుతామని కేశినేని చిన్నా తెలిపారు. చిన్నా వెంట స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు పొత్తినేని శ్రీనివాస్, నంద అబద్దయ్య తదితరులు ఉన్నారు.
నియోజకవర్గ కమిటీ సమావేశంలో పాల్గొనడం జరిగింది. రేపు ఇరవై తొమ్మిదో తారీఖు చంద్రబాబు నాయుడు గారి రా కదలిరా సభకు సన్నాహ కమిటీ సమావేశం జరిగింది. ఇవాళ మంగళగిరి నియోజకవర్గం అంటేనే తెలుగుదేశంకు ప్రత్యేకం. అటువంటి నియోజకవర్గం నుంచి ఇవాళ సభకి ఏర్పాట్లు ఎలా చేయాలి, ఏ టైంకి వెళ్ళాలి, ఏ విధంగా రూట్లో వెళ్ళాలి, ట్రాఫిక్ బ్లాక్ ఉండా ఎట్లా వెళ్ళాలి, ఇటువంటివన్నీ ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ఈ ఈ సమావేశంలో ఇవాళ చూస్తే మంగళగిరే కాదు, రాష్ట్రం మొత్తం మీద ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారి సభలో ఎప్పుడెప్పుడు పాల్గొందామా అని ఎదురు చూస్తున్నారు. అటువంటి కార్యక్రమానికి వాళ్ళ పొన్నూరులో జరిగే సభలో చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా చూసి వారు అక్రమ అరెస్టు తర్వాత వారిని ఎప్పుడెప్పుడు చూద్దాం, వారి ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది, వారు ఏం చెబుతారు, ఈ రాష్ట్ర ప్రజలకు అంతా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఇటువంటి సభలన్నీ బ్రహ్మాండంగా ఘన విజయం సాధిస్తున్నాయి. మన ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా రెండు సభలు బ్రహ్మాండంగా జరిగినాయి. అదేవిధంగా ఇప్పుడు అన్ని ఇప్పుడు వరకు జరిగిన సభలకు మిన్నగా పొన్నూరు సభ జరగబోతుంది. పొన్నూరు పక్కనే ఉన్న ఈ మంగళగిరి నియోజకవర్గంలో స్వచ్ఛందంగా ఇరవై ఐదు వేల మంది ప్రజలు అక్కడికి వెళ్ళబోతున్నారు. వారి వారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే సందేశాన్ని వినబోతున్నారు. అందులో ఎంతో ఉత్సాహంగా ఉన్నారు ఈ నియోజకవర్గంలో పెద్దలు అబద్ధ గారు, శ్రీనివాస్ గారు, పార్థసారథి గారు, రాజు గారు అందరూ కలిసికట్టుగా ఉండి ఈ నియోజకవర్గంలో భారీ సమీకరణ జరగబోతుంది. వెళ్ళే ప్రజలకు ఏర్పాటు చేసే సౌ సౌకర్యాల మీదే మేము అందరం దృష్టి పెట్టాం. తప్పకుండా విజయం అంతా జరగబోతుంది సభ. ఇప్పటి వరకు జరిగిన అన్ని సభల కన్నా భిన్నంగా అతి భారీగా ఈ సభ జరగబోతుంది.